Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మన ముఖ్య అతిథి సిపిఐ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనెపూడి శంకర్ మనతో ఉన్నారు. మరి ప్రస్తుతం బెజవాడలో రాజకీయాలు రోజు రోజుకి వినూత్నంగా మారిపోతున్నాయి. ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి, ఇంకో పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి, అలాగే అభ్యర్థులు కూడా ఖరారు నేపథ్యంలో కూడా వరుసగా మార్పులు చేర్పులు అయితే బీభత్సంగా జరిగిపోతున్నాయి. అంటే బెజవాడ రాజకీయాలు ప్రజలకు అర్థం కాని పరిస్థితి వచ్చేసింది. ఇలాంటి విషయాలు, అనేక విషయాలు మనతో మాట్లాడడానికి దోనెపూడి శంకర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి సార్. ఇప్పుడు ప్రస్తుతం బెజవాడ రాజకీయాలన్నీ కూడా గతానికి ఇప్పటికీ ఉన్న తేడా అసలు ఏంటండి? అసలు ఇదివరకు ఎలాంటి రాజకీయాలు ఉండే, ఇప్పుడు రాజకీయం మీరు చూస్తున్న రాజకీయం ఎలా ఉంది?
గత రాజకీయంలో గతంలో విలువలతో కూడిన రాజకీయాలు ఉండేవి. విలువలకు పెద్దపీట వేసేవారు. ఇవాళ విలువలతో పని లేదు. వారి యొక్క సచ్చీలత లేదా నిజాయితీ, నీతి నిజాయితీలతో పని లేదు. ఇవాళ ఎలా తయారైపోయింది అంటే రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బూర్జువా పార్టీలు 5 సంవత్సరాల పాటు ఒక పార్టీలో ఉంటారు. ఎన్నికలు వచ్చేటప్పటికి వేరొక పార్టీలోకి జంప్ చేస్తున్నారు. వారికి వెంటనే టికెట్లు ఇచ్చేస్తున్నారు. అసలు అలాగే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అప్పుడు జంప్ జిలానీలు అనమాట. ఈ జంప్ జిలానీలు ఏం సేవ చేస్తారు వాళ్ళు? వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, వాళ్ళ స్వప్రయోజనాల కోసమే ప్రజల కోసం పనిచేస్తారు. ఎవరికి కూడా నియోజకవర్గ మేనిఫెస్టోలు అనేటువంటి ఉండటం లేదు. Jagan manifesto, Chandrababu Naidu manifesto, Janasena manifesto అని చెప్తారు తప్పనిచ్చి ఈ నియోజకవర్గంలో మమ్మల్ని గెలిపిస్తే మేము నియోజకవర్గ ప్రజలకు ఏమి సేవ చేస్తాం, ఏమి సాధిస్తామనేటువంటిది ఎవరికి కూడా ఆ పరిస్థితి లేదు. అందువల్ల అభివృద్ధి కుంటుపడిపోతుంది, ఇవాళ కుంటుపడిపోయింది. కాబట్టి జంపు జిలానీల పట్ల ప్రతి రాజకీయ పార్టీ కూడా అస్సలు వెంటనే వెంటనే టికెట్లు ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని వదులుకోవాలి. అటువంటి పార్టీలు, అది ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ అవనివ్వండి, తెలుగుదేశం అవనివ్వండి, వైసీపీ వాళ్ళు కాసుకుని కూర్చున్నారు. తెలుగుదేశంలో నుంచి కాంగ్రెస్లోకి, కాంగ్రెస్లో నుంచి వైసీపీలోకి, వైసీపీలో టికెట్ రాకపోతే తెలుగుదేశంలోకి, తెలుగుదేశంలో టికెట్ రాకపోతే వైసీపీలోకి, కాంగ్రెస్లోకి, ఈ రెండు పార్టీలు రాకపోతే కాంగ్రెస్ పార్టీ రెడీగా కూర్చుంది. నక్కల వలె వీళ్ళు పొంచి కూర్చున్నారనమాట. కాబట్టి ఇటువంటి వారి పట్ల పార్టీలు జాగ్రత్త పడాలి, పార్టీలు తమ నిజాయితీ నిరూపించుకోవాలి. ఇవాళ రాజకీయము ఒకప్పుడు ఎంతో విజయవాడ నగరం అంటే అతివాద ప్రజాతంత్ర ఉద్యమాలకి నిలయం. అనేక మంది, అది ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా కూడా అనేక మంది మహానాయకులు, ఐదేవర కాళేశ్వరరావు లాంటి వాళ్ళు, మరుపిళ్ల చిట్టి లాంటి వాళ్ళు, తమ్మిన పోతరాజు లాంటి వాళ్ళు, ఉప్పలపాటి రామచంద్రరాజు లాంటి వాళ్ళు, అనేక మంది వాళ్ళు జీవిత చరమాంగ దశ వరకు కూడా ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి సీట్లు వచ్చినా రాకపోయినా ఆ పార్టీల కోసం నిలబడ్డారు, ఆ పార్టీల కోసం వాళ్ళు త్యాగాలు చేశారు. ఇవాళ ఏమిటంటే ఇవాళ ఉన్న పరిస్థితి చూస్తుంటే బెజవాడలో బాధ వేస్తుంది. అదే 10 సంవత్సరాలు ఒక పార్టీలో ఉన్నాయన్నా వెంటనే జంప్ చేస్తే ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చేస్తున్నారు. లేకపోతే ఇంకా ఆయన 10 సంవత్సరాలు పెనమలూరు ఎంపీ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనకి వెంటనే తెలుగుదేశం వాళ్ళు సీట్లు ఇచ్చేస్తున్నారు. లేకపోతే ఇంకా ఎవరైనా తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఇవాళ కప్పల తక్కడలాగా తయారైంది. కప్పల తక్కెడ అనమాట. కప్పలు బెకబెకమంట ఎట్లా వస్తాయో అట్లా ఆ రూపంలో ఇవాళ ఈ రెండు పార్టీలు కూడా అలా చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరికి వారు నీతి సూత్రాలు చెప్పడం కాదు, ఆచరించాలి, ఆచరించేటువంటి పరిస్థితి ఉండాలి. కాబట్టి ప్రజలు కూడా వారు గమనిస్తున్నారు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి రోజుకొక పార్టీలు మార్చే వాళ్ళని వివిధ రూపాల్లో ప్రతి ఎన్నికకు ఒక పార్టీ చేసిన వాళ్ళు ఉన్నారు. మహాశయులు, ఘనులు. ఒక ఎన్నిక వస్తే ఒక పార్టీ, ఇంకొక 5 సంవత్సరాలకి వెళ్తే ఇంకో పార్టీ, ఇంకో 5 సంవత్సరాలు ఇంకో పార్టీ. కాబట్టి ఇటువంటి వాళ్ళ పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ బెజవాడ రాజకీయాలులో ఒక సచ్ఛీలత రావాలి అంటే అది కమ్యూనిస్టుల వల్లే సాధ్యమవుతుంది. విజయవాడకు ఆ చరిత్ర ఉన్నది. ప్రజాతంత్ర ఉద్యమానికి ఒక లెఫ్ట్ యూనిటీ విజయవాడ. అటువంటి విజయవాడని ప్రజలే రక్షించుకోవాలి, ప్రజలే కాపాడుకోవాలి.
అంటే ఇప్పుడు గతంలో గ్రేటర్ విజయవాడ అంటూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు వచ్చేవి. అదేవిధంగా మన మెట్రో ట్రైన్ సంబంధించి పనులు స్టార్ట్ చేయడానికి ఫ్లైఓవర్ నిర్మాణం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్ వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అద్భుతమైన రాజధానులు నిర్మించుకున్న పరిస్థితి. కానీ ఒక విజయవాడ విషయానికి వచ్చేటప్పటికి కొండలు కాలువలు తప్ప ప్రస్తుతం అభివృద్ధి అయితే కుంటుపడిపోయింది. ఇప్పటి వరకు కూడా నాకు తెలిసినంత వరకు అభివృద్ధి విషయంలో ఎవరు ఏం మాట్లాడట్లేదు. కేవలం పెద్ద మేనిఫెస్టోలు అంటే ఆ పార్టీ సంబంధించిన మేనిఫెస్టో చెప్తున్నారు తప్ప ఇక్కడ రాజకీయంగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ప్రజలకు ఏం చేయని పరిస్థితి. దీని మీద అసలు ఏంటన్నా మీరేం చెప్తారు అసలు?
అసలు విజయవాడ నగరంలో ఈరోజు ఉన్న ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న కాలంలో, ఎంపీ కేశినేని ఉన్న కాలంలో వేసిన ఫ్లైఓవర్ ఒకటి విజయవాడలో ఇటీవల కాలంలో జరిగిన అభివృద్ధికి ఒక చిహ్నంగా కనపడుతుంది తప్పనిచ్చి, విజయవాడని చాలా దారుణంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది, అభివృద్ధిని కుంటుపరిచింది. అసలు ఏముందండి విజయవాడ? ఎటువంటి ఇటాలియన్ ఆఫ్ the east అంటారు విజయవాడని, వెనిస్ నగరంతో పోలుస్తారు. ఎందుకని అంత చక్కటి చుట్టుపక్కల అన్ని కొండలు, ప్రకాశం బ్యారేజీ, కృష్ణానది పరివాహక ప్రాంతం, సాహితీ సాంస్కృతిక కేంద్రం, కళలకు కానాచి, అటువంటి విజయవాడ నగరం ఉద్యమాల కేంద్రం, రాజకీయ కేంద్రం, రాష్ట్ర రాజధాని. ఇవాళ అవి ఎక్కడుంది? ఇవాళ అసలు ఆ ప్రాశస్యాన్ని ఈ రోజున నీరుగార్చి వేసి రాజధాని లేకుండా చేసేటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వం, ఈ ప్రజాప్రతినిధి. ఇవాళ వెల్లంపల్లి అవనివ్వండి, లేదా మల్లాది విష్ణు అవనివ్వండి, లేదా ఇంకా ఎవరైనా ఇప్పుడు వచ్చేటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా వాళ్ళని సూటిగా ప్రశ్నించాలి. ఏమిటి విజయవాడ నగరానికి ఇవాళ గత ప్రభుత్వం చేసింది ఏమిటి, ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమిటి చెప్పాలి. వాళ్ళు డిబేట్ జరగాలి, విజయవాడ నగర ప్రజల్లో పెద్ద డిబేట్ జరగాలి. ఏం చేస్తారు విజయవాడ నగరానికి? ఏమన్నా అభివృద్ధి ఉందా? రాజధాని లేనటువంటి రాష్ట్రం అయిపోయింది. విజయవాడ రాజధాని అన్నారు, అమరావతి అన్నారు, కొలాప్స్ అయిపోయినాయి. వాళ్ళు 1500 రోజులుగా రైతులు పోరుబాటు పట్టారు. వాళ్ళే పెద్ద సభలు కూడా జరుపుకున్నారు. ఒక రకంగా వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారు పోరాటానికి కూడా. ఇవాళ ఆ దుస్థితి ఇవాళ వచ్చి కూర్చుంటే ప్రభుత్వానికి ఏమాత్రం కూడా సిగ్గులేనటువంటి పరిస్థితి. కొన్ని ఇవాళ వైజాగ్ అన్నాడు, కొన్ని వైజాగ్ ఏమన్నా అయిందా? వైజాగ్లో ఏమన్నా జనవరికే షిఫ్ట్ చేసేస్తున్నా అని చెప్పాడు, ఏమీ లేదు. కాబట్టి అంత కళ్ళబొల్లి మాటలు తప్పించి ఏమైపోయింది విజయవాడ నగర అభివృద్ధి? ఎంత టూరిజం డెవలప్ చేయొచ్చు, ఎంత 4 కాలువలు ఉన్నాయి, భవానీ ఐలాండ్స్, కృష్ణానది పరివాహక ప్రాంతం, అసలు అద్భుతమైనటువంటి టూరిస్ట్ సెంటర్గా విజయవాడ నగరాన్ని తీర్చిదిద్దవచ్చు. అసలు ఆ పథకాలు ఉన్నాయా? విజయవాడ టు విజయవాడ ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంటి ఇవాళ? అసలు విజయవాడ టు గన్నవరం మధ్యన ఉన్నటువంటి కళావిహీనం అయిపోయింది, రోడ్డు కళావిహీనం అయిపోయింది. అసలు ఎంత చక్కగా పచ్చదనం కనపడేది, అసలు ఆ పచ్చదనం అనేటువంటిది లేకుండా పోయింది. మొక్కలు నాటేటువంటి కార్యక్రమాలు పోయినాయి. ఎంత మట్టుకి కూడా ఇవాళ మెట్రో స్టేషన్ అన్నారు, విజయవాడలో మెట్రో పథకం అని చెప్పి చెప్పారు. విజయవాడలో మెట్రో అనేది అసలు పత్తా లేకుండా పోయింది. గ్రేటర్ విజయవాడ అసలు ఊసే లేకుండా పోయింది. విజయవాడని విచ్ఛిన్నం చేశారు. కొండపల్లి మున్సిపాలిటీ అని, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ అని, కొండపల్లి మున్సిపాలిటీ అని చెప్పేసి వీళ్ళందరికీ ఓట్లు అడిగే ఉన్న హక్కు ఉందని నేను అడుగుతున్నా వైసీపీ వాళ్ళకి. అసలు వాళ్ళకి అసలు ఉందా అని చెప్పేసి. ఇవాళ గ్రేటర్ విజయవాడ ఒక మహానగరంగా రూపొందించాల్సిన విజయవాడ నగరాన్ని పూర్తిగా బలహీనపరిచి దీని యొక్క చరిత్రాత్మకమైనటువంటి విజయవాడ నగరం, దీని ప్రాశస్యం, దీని యొక్క విశిష్టతని, ప్రాధాన్యతని పూర్తిగా కుప్పకూల్చి వేసేటువంటి రేపు భవిష్యత్తులో పురావస్తు శాఖ వాళ్ళు తవ్వితీసే తప్పనిచ్చి విజయవాడ నగరం యొక్క ప్రాశస్యం తెలియనటువంటి పరిస్థితిని వాళ్ళు వచ్చి కూర్చున్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన విధానానికి తెరలేపుందని చెప్పుకోవచ్చు. పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్ నియోజకవర్గం వేశారు. అంటే ఇప్పుడు మీకు పశ్చిమ నియోజకవర్గంతో ఎంతో అనుబంధం ఉంది. మీరు అక్కడ కార్పొరేటర్గా కూడా చేశారు, 2 సార్లు చేశారు. అయితే ఈ 2 సార్లు చేసిన నేపథ్యంలో అసలు పశ్చిమ నియోజకవర్గం అనేది అసలు అభివృద్ధి చేశారా ఈ వెల్లంపల్లి శ్రీనివాస్? అక్కడ బాగా చేయబట్టే ఇక్కడ ఇచ్చారంటున్నారు, అది వాస్తవమేనా?
అక్కడ పనికిరాడని ఇక్కడ ఇచ్చారు. ఇది వాస్తవం. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి నీ సర్వేలో ఆయనకి అనుకూల సంకేతాలు లేవని చెప్పి, అనుకూల పవనాలు లేవని చెప్పి మార్చి సెంట్రల్ నియోజకవర్గం సీట్లో ఇచ్చారు. కాబట్టి ఇది ఎక్కడో విజయవాడ ఆయన తీసుకెళ్ళి కాకినాడలో పెట్టో లేకపోతే కృష్ణా జిల్లాలోనో ఎన్టీఆర్ జిల్లాలోనో పెడితే వేరు. కానీ విజయవాడ నగరంలోనే ఆ పక్క బజార్లో ఉండి ఆయన తీసుకొచ్చి సింగనగర్ తీసుకొచ్చి ఇక్కడ అక్కడ పనికిరాని వాడు ఇక్కడ పనికి వస్తాడా? కాబట్టి ప్రజలు ఆలోచిస్తారు. ఆయన అభివృద్ధి ఏం చేశాడు? ఆయన ఇంటి ముందే రథానికి సంబంధించినటువంటి దొంగతనాలు జరిగినాయి. దేవాదాయ శాఖ మంత్రిగా ఆయన ఎంత పని చేశాడో మనకు తెలుసు. ఇవాళ ఏంటంటే ప్రజలు విభజిస్తున్నారు. వీళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీని, బ్రిటిష్ వాడు వదిలిపెట్టి ఉన్నటువంటి పాలసీని విభజించి ప్రజల్లో రకరకాలుగా ఏది ఏమైనా సరే ధనదాహంతో, ధనస్వామ్యంతో, కులాల పేరుతోటి, మతాల పేరుతోటి వాళ్ళ అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నాలు సాగుతున్నాయి. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఏం అభివృద్ధి చేశాడు చెప్పండి? ఏమి పశ్చిమ నియోజకవర్గంలో
అంటే ఇప్పుడు విజయవాడ ప్రజలకి అక్కడ అభివృద్ధి తెలియదు అనుకుంటున్నారా, లేకపోతే ఏమంటే అసలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం అనేది పక్కనే ఉంది, ఉదయం లేచిన కాడి నుంచి ప్రజలు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. అక్కడ ఆ విషయాలు తెలియదు అంటారా ప్రజలకి?
న్యాయదేవతకి కళ్ళ గంతలు కడతారు. అలాగే విజయవాడ ప్రజలు కూడా కళ్ళకి గంతలు కట్టి ఉన్నారని అనుకుంటున్నారు వీళ్ళంతా కూడా, అధికార ప్రతిపక్ష పార్టీ. కాబట్టి ఎవరేమిటనేటువంటిది విజయవాడ నగర ప్రజలకు తెలుసు. కానీ వీళ్ళు ఏమిటంటే డబ్బుతో మేము ఏదైనా చేయగలం, వాళ్ళ పైనుంచి ఇండికేషన్స్ కూడా అదే కదా. వాళ్ళ అభ్యర్థులు మారుస్తున్నా కూడా మీకెందుకు, మీరు తిరగండి, గడప గడపకు వెళ్ళండి, మిగతాది మేము చూసుకుంటామని చెప్పే పద్ధతుల్లో అధిష్టానం నుంచి వాళ్ళకి హామీలు వస్తుంటే, కాబట్టి వాళ్ళు ఎలాగైనా వాళ్ళు చెప్తారు. ప్రజలకి ఏమేమి చేశాము, ఇది చేశాము అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. విజయవాడ అభివృద్ధి ఏముందండి? వాళ్ళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఏమి అభివృద్ధి చెందింది? అభివృద్ధి చేసింది ఏమన్నా ఉన్నదంటే అది లెఫ్ట్ వామపక్షాల కార్పొరేషన్ తప్పనిచ్చి వాళ్ళ విజయవాడ నగరానికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ 2.5 సంవత్సరాల కాలంలో ఏమైనా ఒక 100 కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకువచ్చారా వీళ్ళు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ని ఏమైనా ఉపయోగించుకున్నారా? కాబట్టి అన్నీ డైవర్ట్ చేస్తున్నారు, అన్నీ డైవర్షన్స్. నవరత్నాల పేరుతోటి పప్పు బెల్లాల్లాగా పంచే సంక్షేమాలకు ఎవరు వ్యతిరేకం కాదు, కానీ అభివృద్ధికి ఉపయోగించవలసినటువంటి డబ్బుని వాళ్ళ కార్పొరేటర్లకు ఏమున్నాయి అధికారాలు? మేయర్కి ఏమున్నది అధికారం? ఉత్సవ విగ్రహాలాగా ఉన్నారు తప్పనిచ్చి. అలాగే వాళ్ళ సర్పంచుల పరిస్థితి ఏమిటి? సర్పంచులకు పవర్స్ అన్ని తీసి పారేశారు. వాళ్ళకు రోడ్లు వేసుకునే ఉన్న హక్కు కూడా గ్రామ పంచాయతీకి లేకుండా చేశారు. కాబట్టి వాళ్ళ లోకల్ ఇంటర్నల్ రోడ్స్ చూసినా విజయవాడ 86 కిలోమీటర్ల విస్తీర్ణం ఇంటర్నల్, ఎన్ని రోడ్స్ బాగున్నాయి. మెయిన్ ప్రధానమైనటువంటి ఒక కేటీ రోడ్డు అని చెప్పేసి కొత్తూరు దాటి టీపీ రోడ్డు అంటారు, అది వేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. పోలవరం ప్రాజెక్ట్ లాగా నిర్మాణం చేసి ఇటీవల కాలంలో గణపతిరావు రోడ్డు, కేటీ రోడ్డు పూర్తి చేశారు. ఆ ఫ్లైఓవర్ పైన, మిల్క్ ప్రాజెక్ట్ ఫ్లైఓవర్ పైన ఎంతోమంది అనేక సంఘటనలు జరిగిన తర్వాత, దెబ్బలు తిన్న తర్వాత, గాయాలు పాలైన తర్వాత, మరణాలు సంభవించిన తర్వాత కానీ దానికి మోక్షం కలగలేదు. కాబట్టి వీటన్నిటినీ కమ్యూనిస్ట్ పార్టీగా మేము కూడా ఎత్తి చూపాము, చేసాము. అలాగే విజయవాడ నగరంలో అదేమిటి ఎంత హెవీ ట్రాఫిక్ ఉన్నది, ఇవాళ ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరుగుతుందా? ట్రాఫిక్ వ్యూహంలో, పద్మవ్యూహంలో ఇవాళ విజయవాడ నగరం చిక్కుకొని పోతుంది. సాయంత్రం అయ్యేటప్పటికి అసలు 5 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు కూడా అసలు విజయవాడ బందర్ రోడ్డు కానీ, ఏలూరు రోడ్డు కానీ, లేదా పాత బస్తీ కానీ చూస్తే ఎక్కడన్నా ఉన్నారు. కాబట్టి పలు వంతెనలు, ఫ్లైఓవర్స్ నిర్మాణం జరిగితే తప్ప నుంచి విజయవాడ నగరానికి కూడా అసలు మాస్టర్ ప్లాన్ ఏమైపోయింది? విజయవాడ మాస్టర్ ప్లాన్ ఇప్పుడున్న మేయర్ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు అసలు విజయవాడ మాస్టర్ ప్లాన్ గురించి ఆలోచన ఉన్నదా? వాళ్ళకి అసలు అభివృద్ధి మీద దృష్టి ఉన్నదా? లేదు. కేవలం ఎన్నికలు ఎలా గెలవాలి, ఎలా ఎవరిని ఎలా తిట్టాలి, ఎలా దోచుకోవాలి తర్వాత గెలిచిన తర్వాత, ఇదే సిద్ధాంతం ఇవాళ విజయవాడ రాజకీయం.
ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ వరకు మాత్రమే ఎప్పుడో బెజవాడలో ఎప్పటి నుంచో ఉన్నాయి, ప్రస్తుతం సిగ్నల్స్ వరకు మాత్రమే ఉన్నాయి. కానీ ప్రతిదానికి ఒక ఫ్లైఓవర్ వేయటము, ట్రాఫిక్ని అక్కడ లేకుండా చేయటము లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి సంబంధించి ఇప్పటి వరకు దాదాపు 25 ఏళ్లుగా ప్రజాప్రతినిధులు ప్రజలకి హామీలు ఇవ్వడమే కానీ అమలు చేయటం లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
అభివృద్ధి అనేది వచ్చేటువంటి ఫండ్స్ డైవర్ట్ అయిపోతున్నాయి. గతంలో జేఎన్ఎన్యూఆర్ఎం నిధులతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ కూడా కొన్ని పథకాలు అనడం మేము చేయగలిగాము కార్పొరేషన్లో. ఇవాళ అసలు ఏ ఏ పథకం కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. వచ్చినా ఆ పథకాల పేర్లు మారిపోతున్నాయి, సొంత పేర్లు పెట్టుకుంటున్నారు. ఆయన పేరే ముఖ్యమంత్రి గారి పేరే పెట్టుకుంటాడు. అది ఆనవాయితీ వచ్చింది. నువ్వు నేర్పిన విద్య నేనే ద్రాక్ష అని చెప్పేసి గతంలో పేర్లు పెట్టుకున్నారు పథకాలకి ముఖ్యమంత్రులే. ఈయన ఒక 4 అడుగులు ముందుకు వేసాడు, నువ్వు నేర్పిన విద్య నేనే ద్రాక్ష అని చెప్పి. కాబట్టి పథకాల పేర్లు మారిపోతున్నాయి. గవర్నమెంట్ శాంక్షన్స్, తలసరి ఆదాయానికి సంబంధించినటువంటి నిధులు కానీ ఏమి ఏది కూడా పర్ హెడ్ ట్యాక్స్ పర్ హెడ్ తప్పనిచ్చి ఏమి ఒక్క grants, finance commission grants, 14th finance commission కానీ ఏది కూడా విజయవాడ నగరానికి వచ్చినా కూడా అవి అసలు తేలినటువంటి పరిస్థితి. ఆ నిధులు ఏమైపోతున్నాయో తెలియదు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఇస్తే 10 నిమిషాల్లో కౌన్సిల్స్ 60-70 సబ్జెక్ట్స్ 10 నిమిషాలు ఏ బదులు వారేస్తున్నారు. ప్రతిపక్షాన్ని సస్పెండ్ చేయటం, సబ్జెక్ట్స్ అన్ని క్లోజ్ చేశాడు. ఇంకా ఎక్కడుంది? ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుంది? విజయవాడ అభివృద్ధి మీద ఏం చర్చలు జరుగుతాయి? గంటల తరబడి 2 రోజులు 3 రోజుల పాటు మేము చర్చలు జరిపేవాళ్ళు. గంటల తరబడి, రోజుల తరబడి కౌన్సిల్ సమావేశాలు జరిగి విజయవాడ నగర అభివృద్ధి మీద ఒక రాష్ట్ర అసెంబ్లీలాగా వచ్చినటువంటి ఇతర రాష్ట్రాల నుంచి IAS officers, commissioners, Vijayawada municipal commissioners Vijayawada అనే ఒక మినీ అసెంబ్లీగా వాళ్ళు భావించేవారు, చెప్పేవాళ్ళు, గొప్పగా చెప్పుకునే విజయవాడ కమిషనర్ అని చెప్పేసి. ఇవాళ ఉందా అసలు? ఇవాళ ఆ పరిస్థితి ఉందా విజయవాడ మున్సిపాలిటీకి? ఏదో మేయర్లు అయిపోయాం, డిప్యూటీ మేయర్లు అయిపోయాం, రాయితీలు పొందుతున్నాము అనేది ఆలోచన తప్పనిచ్చి ఏమి కూడా ప్రజల మీద అభిప్రాయం లేదు. ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోయింది. ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోయి అసలు 73, 74 అమెండ్మెంట్స్ ప్రకారం 73, 74 రాజ్యాంగ సవరణ అంటే ఏమిటో తెలియని వాళ్ళు కార్పొరేటర్లు వాళ్ళ ప్రధానమైనటువంటి ఉన్నతమైన స్థానాల్లో కూర్చున్నారు. దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి? కాన్స్టిట్యూషన్ ఇచ్చేటువంటి స్థానిక సంస్థలు పరిడవిల్లాలంటే 73, 74 రాజ్యాంగ సవరణలో ప్రతి అంశము కూడా అమలు చేయాలి. అసలు అది ఏమిటనేటువంటిది వీళ్ళకి తెలుసా? లేదు. ఎమ్మెల్యేలు పెత్తనం ఏంటి విజయవాడ మీద? రాష్ట్ర ప్రభుత్వానికి చట్టాలు శాసనాలు చేసేవాళ్ళు, కానీ స్థానిక స్వపరిపాలన, స్థానిక ప్రభుత్వాలు, లోకల్ గవర్నమెంట్ అంటారు, సెమీ లోకల్ గవర్నమెంట్స్. కాబట్టి స్థానిక ప్రభుత్వాల పట్ల ఎమ్మెల్యేల పెత్తనాన్ని నిరోధించినప్పుడే లోకల్ బాడీస్ డెవలప్ అవుతాయి. విజయవాడ ఒక మహానగరంగా రూపొందించుకుంటుంది. కాబట్టి భవిష్యత్తులో అయినా ఎవరు అధికారంలోకి వచ్చినా రాబోయేటువంటి కాలంలో విజయవాడ అభివృద్ధికి పాటుపడే వాళ్ళ కోసం ఓట్లు వేయాల్సిందిగా ప్రజలకి మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు 2024 ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు వస్తున్న ప్రజాప్రతినిధులు అసలు ఎలా వస్తే విజయవాడ అభివృద్ధి చెందుతుంది అంటారు? అసలు వాళ్ళు ఏం చేస్తే, ఇప్పుడు ప్రజలు ఏం అడిగితే ప్రజలకు సంబంధించి ఎలా అభివృద్ధి జరుగుతుంది అంటారు? అంటే ఇప్పుడు వచ్చిన 2024 ఎన్నికలకు సంబంధించి ప్రజాప్రతినిధులు ఎలా రావాలి, అసలు వాస్తవానికి వాళ్ళు ఎలా వస్తున్నారు, ప్రజలకు అసలు ఉపయోగపడుతుందా లేదా వాళ్ళ విషయం?
అసలు ప్రజాప్రతినిధులకి వాళ్ళకే నమ్మకం లేదు, వాళ్ళ మీద వారికే నమ్మకం లేని పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో అసలు 5 సంవత్సరాలు చేసిన వాడికి దిక్కు దివానా లేనటువంటి పరిస్థితి ఉన్నది. చూస్తున్నాం కదా, మల్లంపల్లి మల్లాది విష్ణు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఆయన్ని మీకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి ఇంట్లో కూర్చోబెట్టారు, తీసుకెళ్ళి ఇంట్లో కూర్చొని సేవ చేయమని చెప్పారు. ఇప్పుడు ఒక ఆయన చూసాం ఇవాళ వెల్లంపల్లి సీను ఆఫీస్ ఓపెనింగ్ అయితే ఎమ్మెల్సీ రుహుల్లా కుప్పిగంతులు డ్యాన్సులు చూసాం. వీళ్ళ ఎమ్మెల్సీలు పెద్దల సభ అది. పెద్దల సభలో ఎట్లా ఉండాలి, ఎటువంటి వాళ్ళు ఉండాలి, ఒక మైనారిటీ వర్గాల ప్రతినిధి ఎలా ఉండాలి, ఆ పార్టీ ఏం నేర్పుతుంది అతనికి రుహుల్లాకి. అలాగే 5 సంవత్సరాలు అక్కడ చేశాడు అక్కడ పనికిరాడని సెంట్రల్కి నెట్టారు. ఇంకా ఆయన ఇంకో రకాలుగా ఇన్ఛార్జీల పేరుతోటి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళకే అవగాహన, అసలు టికెట్ వస్తుందా 5 సంవత్సరాలు కాబట్టి అభద్రతాభావం అనేది వాళ్ళు వచ్చి కూర్చుంది. కూర్చున్న తర్వాత ఏం పని చేస్తారు, వాళ్ళు జనానికి ఏం చెప్తారు, మేము ఏం చేస్తామని చెప్పి కొంతమంది ఉంటారు. కార్పొరేషన్ ఎన్నికల్లో చాలా చూసాం మేము. 5 సంవత్సరాలు కార్పొరేటర్గా చేసినాడు మళ్ళీ ఇంకో ఆ ప్రాంతంలో చేయడు, కొత్త ప్రాంతానికి వెళ్ళిపోతాడు. మా ఉదాహరణ నా మీద గెలుపొందినటువంటి చలపతిరావు అనే అతను ఎక్కడ కంటిన్యూగా 5 years 10 years చేసింది ఎక్కడ లేదు. 5 సంవత్సరాల తర్వాత దిక్కుదివాని ఉండదు, వాళ్ళ మొహాలు చూడరు. కాబట్టి ఆయన కొత్త ప్రాంతాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ ధనస్వామ్యంతో గెలుస్తూ ఉంటారు. ఇది వాళ్ళు ఉన్నటువంటి నేటి నేతల రాజకీయ పరిస్థితి. కాబట్టి వాళ్ళకే దిక్కు లేదు. ప్రజల మీద సేవ చేద్దాము, సేవా రాజకీయాలు పోయినాయి. వాళ్ళంతా ధన రాజకీయాలు, డబ్బు రాజకీయాలు, కుల రాజకీయాలు, మతం రాజకీయాలు. 5 సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటారు. విజయవాడ నగరం తగలబడిపోతున్నా పట్టించుకోరు. ఇప్పుడు ఎమ్మెల్యేలకు మాత్రం రెడీ అయిపోతున్నారు. ఏమైపోయింది? మీ తాతలు తండ్రులు చరిత్రలు చెప్పుకోవడం కాదు, రావాలి కదా. ప్రజల సమస్యల మీద కళ్ళు తెరవాలా. ప్రతి నిత్యం సమస్య మీద విజయవాడ నగర ప్రజల నోట్లో నాలికలాగా ఉండాలా. అది ఉందా? ఇప్పుడు పార్టీ వేసుకుని తండ్రి గారి పేరు చెప్పుకుని, ఆయన పేరు చెప్పుకుని మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తామని చెప్పేసి ఒక ఆయన తయారవుతున్నాడు. ఒక్క రోజైనా రోడ్డు మీదకి వచ్చాడా? లీటర్ పెట్రోల్ పెరిగింది, లేదు విజయవాడ నగరం నాశనం అయిపోతుంది, విజయవాడ నగరంలో విధ్వంసం అవుతుంది, రాజధాని లేదు విజయవాడ నగరం, గ్రేటర్ విజయవాడ చేయలేదు. ఏ రోజన్నా మాజీ శాసనసభ్యులుగా అసలు నోరు ఇప్పారా వీళ్ళు? ఇప్పాడు అసలు రోజు? ఇవాళంటే ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా వస్తారంట. ఏమండి ఇవాళ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటే పొరపాటు. 5 సంవత్సరాల ఇంట్లో కూర్చున్న వాళ్ళు అసలు డిపాజిట్ కూడా రాకూడదు నా ఉద్దేశం అయితే. ప్రజల కోసం నిరంతరం పనిచేసే వాళ్ళు ఉన్నారు విజయవాడ నగరంలో కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులను గెలిపించండి. ఎవరైనా అభ్యర్థి, ఏ అభ్యర్థి అయినా సరే కమ్యూనిస్టుల అభ్యర్థులను గెలిపించండి. విజయవాడ నగరాన్ని బాగు చేసుకోండి అని చెప్పి నేను ప్రజలకు చెప్తున్నాను. ఎన్టీఆర్ జిల్లాలో కూడా అదే పరిస్థితి. పనిచేసేటువంటి వాళ్ళు కేవలం అధికార మతంతో, అధికార దర్పంతో డబ్బును విచ్చలవిడిగా సంపాదించేసి మట్టిని దోచుకున్నారు. ఇవాళ జిల్లాలో మట్టిని మైలవరం నియోజకవర్గంలో మట్టిని దోచుకున్నారు. నందిగామ నియోజకవర్గంలో ఎర్రకొండలను తవ్వేశారు. జగ్గయ్యపేటలో పారిశ్రామిక కాలుష్యాన్ని అడ్డు పెట్టుకుని కోట్ల కోట్లు సంపాదించేసినటువంటి, దోచుకున్నటువంటి పరిస్థితి. వీళ్ళ ప్రజా సేవకులు. కాబట్టి ప్రజాసేవకుల్ని గెలిపిస్తే స్వేచ్ఛను గెలిపించినట్టు అవుతుంది. ప్రజలు వాయిస్ ఉంటుంది, అడిగేటువంటి హక్కు ఉంటుంది. ధనస్వామ్యానికి అమ్ముడు పోతే అంటే ఎవరూ బాగు చేయలేరు. కాబట్టి విజయవాడ ప్రజలు కూడా ఆ వైపుగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే, ఇది ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టయితే మరి రాజకీయాల్లో అనుభవం ఉన్న వ్యక్తులు, అదేవిధంగా అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే విజయవాడ నగరం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ జిల్లాలో కూడా అవినీతికి తావు లేకుండా పనిచేసే ప్రజా సేవకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్నుకోవాలని దోనెపూడి శంకర్ మనతో చెప్తున్న పరిస్థితి. మొత్తంగా విజయవాడ ప్రజలు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజలు కూడా ఈ ఒక ఆలోచన చేసి ఈ ప్రజల వైపు ఎవరు పోరాటాలు సాగిస్తున్నారు, ప్రజల వైపు ఎవరు ఉంటున్నారనే వారిని చూసి అలాంటి వారిని ఓటు వేసి గెలిపించి ఆ శాసనసభకు పంపిస్తే అటువంటి వారి చేత ఆయా ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని ఆయన చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఈరోజు ఇంటర్వ్యూలో ప్రధానంగా మనకు అనేక అంశాలు వివరించారు. ఇక్కడ జరుగుతున్న అనేక విషయాలను కూడా మనకు వివరించారు. మళ్ళీ ఇంకొకరితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.